హాయ్ అండి, welcome back to my channel. ముందు వీడియోలో మా కీర్తిని పెళ్లి కూతురిని చేసే వ్లాగ్ అయితే చూసారు కదండి, దాని కంటిన్యూషన్ వీడియో అయినండి ఇది. ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే పెళ్లి రోజు వ్లాగ్ అండి ఇది. పెళ్లి కూతుర్ని కళ్యాణ మండపానికి డీజే ఊరేగింపుగా తీసుకెళ్ళడం, అదేవిధంగా ప్రదానం చేయడం పెళ్లి కొడుకు వారు, తర్వాత హల్ది ఫంక్షన్, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూస్తారు. ముందుగా నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇదిగోనండి, మేమైతే రెడీ అయిపోయి కల్పన, నేను, మా వారు అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగోనండి, అమ్మాయిని ఊరేగింపుగా తీసుకెళ్తున్నారని చెప్పాను కదా, డీజేతో పాటు తీసుకెళ్తూ ఉంటే గ్రామ దేవతలు ఉంటారు కదండి, వారికి మధ్యలో పసుపు కుంకాలు అవి ఇప్పిస్తున్నారనమాట అమ్మాయితోని. వీళ్ళది దొండపర్తి అండి, వైజాగ్ దొండపర్తిలో ఉంటారనమాట వీళ్ళు. అక్కడ భూలోకమాత గుడి అండి, అక్కడ అమ్మాయికి అయితే పసుపు కుంకాలు ఇప్పిస్తున్నారు. ఇదిగోనండి, పెళ్ళి కొడుకు కూడా వచ్చారు ఈలోపు, సంపత్ రెడ్డి. అందరూ కలిసి ఊరేగింపుగా అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇదిగోనండి, పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి కామన్ ఫ్రెండ్స్ అండి. చాలా హుషారుగా అయితే డాన్సెస్ చేశారనమాట డీజే సాంగ్స్ అన్నిటికీ కూడా. నేను ఇక్కడ ఎలాంటి సాంగ్ కూడా ప్లే చేయలేకపోతున్నాను, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కదండి, అందుకోసం ఎలాంటి సాంగ్ కూడా నేను ప్లే చేయలేకపోతున్నాను. అయితే మీ అందరికీ కూడా ఒక ఐడియా ఉంటుంది కదండి డీజే సాంగ్స్ ఏంటి అన్నది. ఆ సాంగ్స్ అన్నింటికి కూడా వాళ్ళు చాలా బాగా డాన్స్ అయితే చేశారనమాట. బాగా ఎంటర్టైన్ చేశారు అందరినీ కూడా. ఒక్కళ్ళని కూడా క్షమించలేదండి, చిన్నోళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరిని క్షమించలేదు, అందరినీ లాక్కుపోయి డాన్స్లు అయితే చేయించేశారనమాట పిల్లలందరూ కూడాని. చూస్తూ ఉండండి.
ఇక్కడైతే నన్ను కూడా లాక్కెళ్ళారండి. కానీ నాకైతే నేను నిజం చెప్తున్నానండి, నాకైతే డాన్స్ చేయడమే రాదండి అసలు. ఏదో వాళ్ళు లాక్కెళ్ళారు కదా బలవంతంగా అని చెప్పి ఆ ఒకే ఒక్క స్టెప్ వేసానండి, అంతే. అంతకుమించి నాకైతే డాన్స్ చేయడం రాదండి. మాకన్నా మా అత్తయ్య గారే బాగా డాన్స్ చేస్తున్నారు, చూడండి ఒకసారి. ఆవిడ హుషారుగా డాన్స్ చేస్తున్నారండి. మేనగోడల పెళ్ళి కదా, ఆవిడైతే చాలా హుషారుగా డాన్స్ చేశారు. మాకైతే అసలు ఒక్క స్టెప్ అసలు వెయ్యి నాకు అసలు రాదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ డాన్స్ వేయడం అయితేను. చూస్తూ ఉండండి. తర్వాత మా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి కళ్యాణ మండపానికి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి అక్కడ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఈ లోపల పెళ్ళికొడుకుని బావమరుదులు తీసుకొస్తారు కదండి ఎత్తుకొని లోపలికి, అదండి ఎత్తుకుని అయితే తీసుకొని వచ్చారనమాట బావమరుదులు.
అలా ఉండండి.
తర్వాత ఇదిగోనండి అమ్మాయిని అయితే ప్రదానం చేయడానికి అయితే కూర్చోబెట్టారు, చూస్తూ ఉండండి.
మాధవాయ స్వాహ, మాధవాయ స్వాహ, మాధవాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ. సంగ్రామే సర్వకార్యేషు విఘ్నదర్శనదాయతే మంగళం భగవాన్ విష్ణు మంగళం సోదరామణం రేకాక్ష లాభస్తేషాం జయస్తేషాం తస్తేషాం ప్రతాపేషాం దేవరస్యామో నేత్రాద్ర ఆపదాం తారం దాతారం సంపదాం లోకాభిరామం త్రిరాం భూయో భూయో నమామ్యం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికాభ్యన్మా సజీవసుందరాభ్యన్మః అరుంధవష్టాభ్యన్మా శ్రీ సీతారామాభ్యన్మా సర్వేభ్యో జనేభ్యో దేవతాభ్యో నమః. అయం ముహూర్తాత్ ముహూర్త సయం ముహూర్తాత్ ముహూర్త స్వపడుకోమా వాసం చేసుకో, వెనుక పడుసుకో, ప్రాణాధాన్య ఉండే కుర్చీ వేస్తా సార్ కూర్చుంటారు కదా. గణాధిపతి దేవత పూజాం కరిష్యే. అలా నేను శ్రీ మహాగణదేవతాభ్యో నమః.
గణనాం త్వా గణతవామహే కవి కవీనామ గణతమా శ్రీ మహాగణపతి ఉచ్చిష్టంత భూతవిజాచ ఏతే భూపార్క ఏతశామ ప్రజనా బ్రహ్మ ఓం భూ మహా ఓం జనాముకుంధ ఓం తస్మిత్ వరేణ్యో భర్గో దేవస్తిమే మంత్రే కలిగే ప్రభా జంబూ ద్వీపే భరతోషే భరతసుతమాన వ్యావహారిక చాంద్రమానేంద్రే విశ్వావసనాం దర్శే పాదయో పాద్యం సమర్పయామి గంధానాం కుంకుమ పూజా ఓం హిరణ్యవర్ణాభరణీం సువర్ణ రతస్రగాం చంద్రాం శ్రీ కామస్య నివే ఆనంద కర్తమ.
ప్రసన్న ఇటురా.
అదిగోనండి, ముందు వీడియోలో ముందు క్లిప్లో చూసారు కదా, ఆ అమ్మాయికి ప్రధానంలో వేసే పసుపు పొద్దు ఉంటుంది కదండి, దానికైతే పూజా కార్యక్రమం కుంకుమ పూజ అది చేయించారు. తర్వాత ఇదిగోనండి వాళ్ళ ఆడపడుచు అనమాట, ప్రసన్న అమ్మాయి పేరు. కాబోయే ఆడపడుచుతో కాబోయే వదిన గారికి కుంకుమ రా పెట్టి పసుపది రాయించి మిగిలిన కార్యక్రమం అంతా కూడా జరిపిస్తున్నారనమాట. అదిగోనండి అమ్మాయి అత్తగారు అనమాట, కాబోయే అత్తగారు. ఆవిడ అమ్మాయికి అయితే బొట్టు పెడుతున్నారనమాట. బొట్టు పెట్టి ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన అన్నీ కూడా ఉంటాయి కదండి ప్రధానంలో ఇచ్చేవి, అవన్నీ కూడా అందజేస్తున్నారనమాట అమ్మాయికి అయితేను. గాజులు తెచ్చిన గాజులు, అదేవిధంగా టాయిలెట్ సామాన్లు, చీర, పువ్వులు అన్నీ కూడా అమ్మాయికి అయితే అందజేసి గాజులు అయితే వేస్తున్నారండి. వేసి ఇదిగోనండి ఇప్పుడు ప్రధానంలో వేస్తాం కదండి పసుపు పొద్దు అయితే వేస్తారు కదండి అత్తయ్య గారు ఆ అమ్మాయికి, అదైతే వేస్తున్నారనమాట. వాళ్ళ అత్తగారు ఆ అమ్మాయికి. ఐదుగురు పేరెంటాళ్ళు అయితే పట్టుకుంటారు కదండి, అలా అదేవిధంగా అక్కడ అయితే అందరూ కూడా పట్టుకుంటున్నారనమాట. ఐదుగురు పేరెంటాళ్ళు చూస్తూ ఉండండి. వేసి వాళ్ళ కోడలు అని అనిపించుకుంటున్నారనమాట. వాళ్ళ ఇంటి కోడలు, కాబోయే కోడలు అని అనిపించుకుంటున్నారనమాట. వేసేసిన తర్వాత కాసేపు ఫోటో సెక్షన్ అయితే ఉంటుంది కదండి, అదే అక్కడ జరిగిందనమాట. తర్వాత అదిగోనండి అమ్మాయికి తెచ్చిన చీర అయితే ఇచ్చే వేస్తున్నారనమాట అమ్మాయికి. తర్వాత ఒక్కొక్కటిగా అయితే అమ్మాయి చేతికి అందచేస్తారు, చూస్తూ ఉండండి.
తీసుకొచ్చిన స్వీట్ అయితే తినిపిస్తున్నారు అనమాట. వెనక ఉన్న ఫ్రెండ్స్ అందరూ అరుస్తున్నారు అనమాట, ఒకసారి తొయ్యండి మొత్తం అంతా కూడా ఒకసారి పెట్టండి లడ్డు అని చెప్పేసి పెట్టిస్తున్నారు అనమాట సరదాగా అందరూ కూడాని. తెచ్చిన స్వీట్స్ అయితే అమ్మాయి చేతికి అందజేస్తున్నారు, ఒక్కొక్క రకం స్వీట్ అని. అమ్మాయికి అందజేసినవన్నీ కూడా మేమైతే పక్కన పెట్టడానికి అనేసి వెళ్ళాం అనమాట. అమ్మాయి చేతి నుంచి మేము అనుకొని
చూడాలి, ఫోటో చూడండి అమ్మా ఒకసారి.
రైట్.
ఎలా చూడాలి?
ఒకసారి
రైట్,
ఒకసారి చూడండి తల్లి. రైట్, నెక్స్ట్ ఇలా పట్టుకోండి, పట్టుకోండి మేడం, పట్టుకోండి, పట్టుకోండి మేడం, పట్టుకోండి. ఇలా చూడండి, డౌన్ చేయండి. ఒకసారి ఇలా చూడండి. రైట్ రైట్. చూడండి,
చూడండి మేడం.
ఒక్కొక్కళ్ళమి అందుకుని అయితే అమ్మాయికి ఇచ్చినవన్నీ కూడా అందుకొని పక్కన అయితే పెట్టాము. తర్వాత అదిగోనండి అమ్మాయికి అయితే బెల్లం ముక్క, అరటిపండు, అదేవిధంగా పాలు చేతిలో వేసి ఒక్కసారి మింగమంటారనమాట. అది అమ్మాయి అయితే మింగాలన్నమాట. అదిగో అదే అక్కడ చేస్తున్నారు అనమాట. అత్తయ్య గారు చేస్తున్నారు, వాళ్ళ అమ్మాయి వాళ్ళ అత్తయ్య గారు.
నాకు పాలు తాగలేదు.
వెనకనున్న వచ్చి వాళ్ళ అత్తయ్య గారు అయితే చెప్తున్నారు అనమాట, అలా మింగాల అమ్మాయి మంచిది అని చెప్తున్నారు అనమాట. తనకైతే మింగలేకపోతుంది. తన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తే మీకు తెలుస్తుంది కదా ఎలాగ పాపం కష్టపడి మింగింది. తర్వాత అదిగోనండి ఒక్కొక్కరిగా తాంబూలం అయితే అందజేస్తున్నారు.
ఇలా ఇలా చూడాలి, ఒక ఫోటో
ఆ అమ్మాయికి అత్తయ్య గారు మామయ్య గారు అనమాట అండి. కాబోయే అత్తయ్య గారు మామయ్య గారు అనమాట వాళ్ళిద్దరూను. ముందుగా వాళ్ళకైతే తాంబూలాన్ని అందజేసింది. తర్వాత ఉన్న పేరెంట్ వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరుగా తాంబూలం అయితే అందుకున్నారనమాట. అందుకని ఫోటో అయితే తీసుకున్నామండి, గ్రూప్ ఫోటో అయితే. పెళ్ళి అంటేనే ఎక్కడెక్కడి నుండో చుట్టాలు అందరూ వస్తారు కదండి. ఈ ఇలాంటి పెద్ద పెద్ద ఫంక్షన్స్లోనే కదండి కలుస్తాం అందరం కూడా. సరదాగా జోక్స్ వేసుకొని అన్నీ కూడా చేసి కాలక్షేపం అయితే చేసాం అనమాట. తర్వాత ప్రధానం అంతా అయిపోయిన తర్వాత అదిగోనండి అమ్మాయికి అయితే హారతి ఇచ్చి లేపే లేపుతారనమాట. ఇప్పుడు అక్కడి నుంచి ఆ పీట మీద నుంచి ఆడపడుచు అయితే హారతి ఇచ్చేసింది. తర్వాత ఇదిగోనండి మా అత్తయ్య గారు మా చిన్న అత్తయ్య గారు అనమాట. ఆ అమ్మాయికి మేనత్తలు. తాంబూలాలు అయితే తీసుకుంటున్నారనమాట. మా తోటికోడలండి కీర్తిరెడ్డి. తను కీర్తిరెడ్డి, పెళ్లి కూతురు కూడా కీర్తిరెడ్డి అనమాట. అమ్మాయి వాళ్ళ పిన్నులు పెద్దమ్మలు అందరూ కూడా ఒక్కొక్కరుగా తాంబూలం. ఈ అమ్మాయి అయితే తన క్లోజ్ ఫ్రెండ్ అండి సంతోషి. తాంబూలం తీసుకుని హైదరాబాద్ నుండి వచ్చిందనమాట అమ్మాయి మ్యారేజ్కి అయితే. తర్వాత ఇదిగోనండి ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మండపాన్ని అయితే రెడీ చేస్తున్నారనమాట. మిగిలిన కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయి కదండి. ఇదిగోనండి పసుపు బొట్టు చీరకైతే పసుపు రాసి తడుపుతూ ఆరబెడుతున్నారు. ఈ లోపు లంచ్ టైం అయిందండి. లంచ్కి అయితే అందరూ కూడా వెళ్ళారనమాట. వీళ్ళైతే నా సబ్స్క్రైబర్స్ అంటండి, వచ్చి చెప్తున్నారనమాట, మేము మిస్ వీడియో ఒక్కటి కూడా మిస్ కాకుండా చూస్తామమ్మా, బాగా చేస్తున్నావు అని చెప్తున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే మాత్రం. వాళ్ళని కూడా వీడియో తీస్తానంటే తప్పకుండా తీ, మేము కూడా చూసుకుంటాం వీడియోలో అని చెప్తున్నారు అనమాట. వాడు వీడండి హ్యాపీ, వీడు అసలు హుషారండి. వీడిదే కళ్యాణ మండపం అంతా కూడా అనమాట. వాళ్ళ అక్క పెళ్ళి కదా, సందడంతా వీడిదే అనమాట. అసలు ఎక్కడ పాపం అల్లరి చేయట్లేదండి, పాపం చాలా సైలెంట్గా పాపం అటు ఇటు సందడిగా తిరిగేస్తున్నాడు అనమాట.
బాబు నేను దారిలో అడ్డంగా బాబు అని పక్కకి
చాలా ముద్దుగా క్యూట్గా వచ్చిన పిల్లలందరూ కూడా వాడితో ఆడుతూనే ఉన్నారనమాట. తర్వాత ఇదిగోనండి మండపం డెకరేషన్ అంతా కూడా అయిందనమాట. నేను చక్కగా శంకు చక్రలతో వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా లక్ష్మీదేవి అమ్మవారితో మండపం అయితే బాగా పువ్వులతో డెకరేట్ చేశారండి. డెకరేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను వెళ్ళి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుంటున్నాను అనమాట. తర్వాత మధ్యాహ్నం నుంచి హల్దీ ఫంక్షన్ అని చెప్పాను కదండి. ఆ హల్దీ ఫంక్షన్ కోసం అన్నీ కూడా ఏర్పాట్లు అయితే డెకరేషన్ అంతా కూడా స్టార్ట్ చేశారనమాట. ఈలోపు అమ్మాయి అబ్బాయి కూడా హల్దీకి రెడీ అవుతున్నారు. ఇదిగోనండి రెడీ అయిపోయి అయితే వచ్చేసారనమాట. ఇప్పుడు హల్దీ కోసం తీసుకెళ్తున్నాం అనమాట అమ్మాయిని అబ్బాయిని ఇద్దరిని కూడాని.
ఇక్కడ వేశారండి డ్యాన్స్లు. హల్దీలోని పసుపులు రా నలుగులు రాసేసుకొని డా ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్ళు జల్లేసుకొని అబ్బా చాలా హుషారుగా అయితే జరిగిందండి. చూస్తూ ఉండండి. ఇక్కడ కూడా డీజే సాంగ్స్కి అది పెట్టి డాన్స్ అది చేశారండి. కానీ నేను ఎక్కడ కూడా క్లిప్స్ అయితే అదే సాంగ్స్ అయితే యాడ్ చేయలేదండి, కాపీ రైట్స్ పడతాయి కదా, అదొక్కటి చిన్న డిసప్పాయింట్మెంట్. కానీ చూస్తూ ఉండండి. అమ్మాయి అబ్బాయి కూడా చాలా హుషారుగా అయితే డాన్స్ చేశారనమాట, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడాని. వాళ్ళిద్దరూ అమ్మాయికి అక్క బావ అవుతారనమాట అండి. వాళ్ళిద్దరూ కలిసి చక్కగా తీసుకెళ్తున్నారు అమ్మాయిని అబ్బాయిని. నేను ఒకప్పుడు ఇలాంటి ప్రో కార్యక్రమాలు ఏమీ ఉండేవి కాదండి. ఇప్పుడు ఈ త మారుతున్న కాలంతో పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా మారిపోయినాయండి. ఇదివరకు రోజుల్లో ఇలాంటి హల్దీ ఫంక్షన్స్ అని, మెహందీ ఫంక్షన్స్ అని, సంగీత్ అని ఎక్కడో నార్త్ ఇండియా సైడ్ చూసేవాళ్ళం, కానీ మన సౌత్ ఇండియాలో ఎక్కడ ఉండేవి కాదండి. ఇప్పుడు ఆ కల్చర్ మన సైడ్ కూడా వచ్చేసి మన వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. అయితే పెళ్ళిలో ఇదొక సరదా అండి, అంతే మనం చూసి సంతోషపడాల్సింది. చూడండి ఎలా నలుగులు రాసేస్తున్నారో పాపం వాళ్ళిద్దరికీ కూడా కంట్లోకి నోట్లోకి కూడా పెట్టేస్తున్నారండి, పాపం రాసేస్తున్నారనమాట. మారుతున్న కాలంతో పాటు ఎన్నో మార్పులు అయితే చేరుతున్నాయండి. మార్పులు చేర్పులు అయితే గమనిస్తున్నాం కదా మనం. అందులో ఈ హల్దీ ఫంక్షన్ ఒకటి అనమాట. ప్రతి చిన్న కార్యక్రమానికి కూడా ఒక రజస్వల ప్రోగ్రామ్ అయినా కార్యక్రమం అయినా కూడా హల్దీ ఫంక్షన్ అంటున్నారు, పెళ్ళైనా హల్దీ ఫంక్షన్ అంటున్నారు. చాలా సరదాగా అయితే చేస్తున్నారు కదండి. అన్ అలాగే ఇక్కడ కూడా చాలా సరదాగా చేశారనమాట. ఆ అమ్మాయి ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా మళ్ళీ మరొకసారి చక్కగా హల్దీలు రాసేసుకొని డాన్స్లు అయితే చేసేసారండి. వాటర్ ఒకళ్ళ మీద ఒకళ్ళు జల్లేసుకొని చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి కూడా చక్కగా ఫోటోషూట్ చేస్తున్నారన్నమాట. ఒకళ్ళనొకళ్ళు రాసేసుకోమంటే వాళ్ళు రాసేసుకుంటున్నారు ఇద్దరు కూడాని నలుగులు. ఇలాంటి చిన్న చిన్నవే కదండి లైఫ్ లాంగ్ మెమరీస్ గుర్తుండిపోతాయి.
అదిగోనండి జల్లెడ పట్టి వాటర్ అయితే వేసేస్తున్నారు. వాళ్ళిద్దరికి కూడా మంగళ స్నానాలు అయితే చేయించేస్తున్నారు. ఇది అయిన తర్వాత కాళీకోళ్ళ సంబరం కూడా జరిగిందండి. అయితే మేము ఆ కార్యక్రమానికి అయితే లేవన్నమాట, మేము ఇంటికి వచ్చేసామన్నమాట. మళ్ళీ తయారై ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ మళ్ళీ వెళ్దాం కదా అన్నట్టుగా మేమైతే బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇక ఈ హల్దీ అయిపోయింది. ఈ సాంగ్ మీకు అర్థమైందండి. కేవ్ కేక సాంగ్కి డాన్స్ అయితే వేస్తున్నారనమాట. కేవ్ కేక ఓ బాబాజీ కేవ్ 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 కేక సాంగ్ అనమాట. ఆ విధంగా వెళ్ళి ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళిద్దరికీ కూడా దండలు అయితే వేశారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలందరూ కూడాని. పిల్లలేంటగో పెద్ద ఆవిడే, ఆవిడ కూడా పెళ్ళి పెళ్లి కూతురు పెద్దమ్మ అనమాట. ఆవిడ కూడా డాన్స్ చేసేసారనమాట. చాలా ఎంటర్టైన్ అయ్యారనమాట అండి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాని. తర్వాత మేమైతే వచ్చేసామండి. వచ్చేసి మళ్ళీ మేమైతే ఈవినింగ్ రెడీ అయ్యి వద్దాం కదా అనేసి ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి వద్దాం కదా అని చెప్పేసి. ఇదిగోండి సంపత్ రెడ్డి వెజ్ కీర్తి రెడ్డి. ఇదిగోనండి ఇంటికి వచ్చి ఇదిగోండి రెడీ అయిపోయి మళ్ళీ అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట నైట్కి. వెళ్ళేటప్పుడు అయితే చాలా నైట్ అయితే చాలా పెద్ద వర్షం పడిపోయిందండి దారిలోనైతేను. డిన్నర్ అదంతా కూడా చక్కగా ఓపెన్లో పెడదాం అనుకున్నారనమాట. సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం ఐడియా ఉండే ఉంటుంది కదండి, వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే చాలా పెద్ద కళ్యాణ మండపం అనమాట. చక్కగా ఓపెన్లో పెడదాం అనుకున్నారనమాట. డిన్నర్ అంతా కూడా ఈ వర్షం పడియడంతో మొత్తం మళ్ళీ అంతా కూడా లోపలికి అయితే షిఫ్ట్ చేశారనమాట. మేము వెళ్ళేసరికి ఇదిగోండి అమ్మాయిని అయితే రెడీ చేసి reception కి అయితే తీసుకొచ్చి కూర్చోపెడుతున్నారనమాట. నేనే వెళ్ళి నేనే కూర్చోపెట్టానులేండి ఆ అమ్మాయిని, ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత ఇదిగోనండి ఇదంతా కూడా మా ఫ్యామిలీ అనమాట. గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాం. తర్వాత ఇదిగోనండి మన సబ్స్క్రైబర్స్ అని చెప్పాను కదా, ఆ ఆంటీ మళ్ళీ ఒకసారి కనిపిస్తే ఇదిగోనండి వాళ్ళు మళ్ళీ తీయించుకుంటున్నారు అనమాట వీడియో. చాలా హ్యాపీ అనిపించిందండి నాకు. తర్వాత మా వారు నేను కూడా వెళ్ళి అక్షింతలు అయితే వేసేసి డిన్నర్ అయితే చేసేసామండి.
బాగున్నారు కదండి జంట, కీర్తిరెడ్డి సంపత్ రెడ్డి ఇద్దరు కూడా.
మన కెమెరాలో తీయండి.
ఎందుకంటే భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత వచ్చిన అతిథులందరూ కూడా కూర్చుని కబుర్లు కాలక్షేపాలు అన్నీ కూడా చేస్తున్నారు అనమాట. ఇలాంటి సమయంలోనే కదండి అందరూ కూడా కలుస్తారు. ఎప్పుడెప్పుడు ముచ్చట్లు, ఎక్కడెక్కడ ముచ్చట్లు, సంగతులు అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అదే అనమాట. అక్కడ అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ ప్రొజెక్టర్ మీద అండి వాళ్ళది ఒక ఏవి అయితే ప్రజెంట్ చేశారు. అది నేను తీయడం మర్చిపోయాను, కానీ చాలా బాగా చేశారండి ఆ ఏవి కూడాని. ఈ అమ్మాయి మరొక మేనగోళ్ళు అనమాట మా అత్తయ్య గారికి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే నచ్చిందండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, ఉంటాను.